అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కోటంక గ్రామ సమీపాన వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంలో గురువారం రాత్రి భారీ చోరీ జరిగింది. దొంగలు స్వామివారి గర్భగుడి తాళాలు పగలగొట్టి గర్భగుడిలోకి ప్రవేశించి స్వామివారి బంగారు వెండి ఆభరణాలతో పాటు హుండీలో ఉన్న నగదును దోచుకెళ్లారు. శుక్రవారం ఉదయం యథావిధిగా గుడికి వెళ్లిన పూజారి రామాచారి గుడి తాళాలు పగలగొట్టి ఉన్న విషయాన్ని గమనించి వెంటనే పోలీసులకు అలాగే దేవాదాయ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న Anantapuram DSP Venkata Sivareddy, Singanamala circle inspector Sridhar, Garladinne SI Ghouse సిబ్బందితో సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. ఆలయంలో దాదాపు 90 లక్షల వరకు బంగారు వెండి ఆభరణాలు భద్రపరిచినట్లు, అయితే దొంగలు కేవలం కొంత మొత్తంలో మాత్రమే బంగారు వెండి ఆభరణాలు అలాగే హుండీలో నగదు ఎత్తుకెళ్లినట్లు దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. స్వామివారి బంగారు కిరీటంతో పాటు వెండి శటగోపాన్ని, అదేవిధంగా వెండి తట్టలు, వెండి చెంబు, అదేవిధంగా వెండి కొన్ని ఆభరణాలు, అలాగే హుండీలో ఉన్న నగదును దొంగలు దోచుకెళ్లినట్లు ఆలయ అధికారులతో పాటు పోలీసులు పేర్కొంటున్నారు. అనంతపురం నుంచి డాగ్ స్క్వాడ్తో పాటు క్లూస్ టీం అలాగే సిసిఎస్ పోలీసులు శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ పరిసరాల్లో క్షుణ్ణంగా పరిశీలించారు. సమీపంలో ఉన్న ఒక ప్రైవేట్ సీసీటీవీ ఫుటేజ్ని కూడా ఈ సందర్భంగా పోలీసులు పరిశీలించినట్లు తెలుస్తోంది. అయితే ఆలయంలో ఇంత భారీ మొత్తంలో బంగారు వెండి ఆభరణాలు భద్రపరిచిన అధికారులు ఇక్కడ ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టకపోవడం, అదేవిధంగా ఇక్కడ ఎలాంటి సెక్యూరిటీ గార్డులు నియమించకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని గ్రామస్తులు పేర్కొంటున్నారు. గతంలో ఇదే ఆలయంలో 2-3 దఫాలుగా చోరీలు జరిగినప్పటికీ ఇక్కడ ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టకపోవడం అధికారుల పూర్తి నిర్లక్ష్యానికి నిదర్శనమని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జరిగిన చోరీలు కూడా ఆలయంలో బంగారు వెండి ఆభరణాలు ఎంత మేర భద్రంగా ఉన్నాయి, ప్రస్తుతం ఎంత చోరీకి గురైందనే విషయంలో కూడా అటు దేవాదాయ శాఖ అధికారులకు కానీ ఇటు పోలీసులకు కానీ ఒక క్లారిటీ లేదనేది స్పష్టమవుతోంది. పోలీసులు అటు దేవాదాయ శాఖ అధికారులు ఆలయంలో మిగిలి ఉన్న బంగారు వెండి ఆభరణాలను ఆలయ కమిటీ చైర్మన్ సుబ్బిరెడ్డి, అదేవిధంగా సర్పంచ్ ఎరుస్వామి, తెలుగుదేశం పార్టీ నాయకులు ముంటిమడుగు కేశవరెడ్డి తదితరుల ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. నేను వైద్యం రామాచార్యులు, దేవస్థాన ప్రధాన అర్చకుణ్ణి. ఈ ప్రచార మాధ్యమాల్లో 70 లక్షల నుంచి 90 లక్షల దాకా దొంగతనం జరిగింది, స్వామివారి దేవస్థానంలో దొంగతనం జరిగిందని ప్రచారం వస్తూ ఉంది. ఇది అవాస్తవం అండి.
దొంగతనం అయితే జరిగింది, కానీ అంత ఎక్కువ మొత్తంగా ఆస్తి నష్టం కానీ ధన నష్టం జరగలేదు. స్వామి ఇక్కడ ఎంతో పవిత్రంగా స్వామి యొక్క విశేష మహిమ వల్ల స్వామి నిరంతరం కూడా సంచారం అవుతూ ఉంటారనేసి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఆ విశ్వాసమునే దాని ఆధారంగానే స్వామివారు కూడా ఇక్కడ సంచారంగా ఉండి వచ్చినటువంటి దొంగలకు మరి స్వామి వారి రూపం కనిపించి వారు కొంచెం భయపడినట్టుగా అనిపించి స్వామి యొక్క ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అట్లాగే ఉంచి కొద్దిగా దేవస్థానంలో 4 హుండీలు ఉన్నాయి, వాటిలో 2 మాత్రం కొట్టేసి ఇక మిగతా 2 కూడా అలాగే వదిలిపెట్టేసి చిన్న చిన్నటువంటి గొడుగులు, వెండి గొడుగులు, పడిగలు తీసుకొని వెళ్ళి కొద్దిగా నష్టంగా దేవస్థానానికి కనబరిచినారు. మరేసి ఈ విధంగా వస్తూ ఉన్నటువంటి ఎక్కువ నష్టం జరిగిందని వస్తూ ఉన్నటువంటి ఈ యొక్క ఆ ప్రచారాన్ని ఎవరు కూడా భక్తులు అవి నమ్మకూడదనేసి ఈ మీడియా పూర్వకంగా భక్తులకు తెలియజేస్తూ ఉన్నాము.
నా పేరు బి బాబు, దేవస్థానం యొక్క కార్యనిర్వహణాధికారి. ఈరోజు ప్రచార మాధ్యమాల్లో శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం కోటంక యందు 70 లక్షల నుండి 90 లక్షల వరకు దొంగతనం జరిగినట్లుగా ప్రచారం జరుగుతుంది. అదంతా అవాస్తవము. దేవాలయంలో దొంగతనం జరిగిన మాట వాస్తవమే, కానీ ప్రచార మాధ్యమంలో అనుకున్నట్టు అంత మొత్తం కాదు. దేవస్థానంలో 4 హుండీలు ఉన్నవి. వాటిలో 2 మాత్రమే దొంగలు అటు పెకలించి అపహరణ చేశారు. దేవస్థానంలో ఉన్న బంగారు వెండి ఆభరణాల్లో కూడా కొద్దిగా మాత్రమే పోయి ఉన్నది. ప్రచార మాధ్యమాల్లో జరిగినట్లుగా అంత పోలేదని అందరికీ మనవి చేస్తున్నాను. భక్తులంతా ఈ యొక్క నా యొక్క విన్నపాన్ని మన్నించి ఎలాంటి అపోహాలు పడకుండా ఉండాలని కోరుచున్నాను. సదరు విషయమై గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కూడా మాకెంతో సహాయ సహకారాలు అందించి తొందరలోనే వీటిని రికవరీ చేయగలవారమని హామీ ఇచ్చి ఉన్నారు.